అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మలై కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, మలై కాటన్లో షిబూరి ప్రింట్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, ఒక్కో డిజైన్ ఒక్కో డిజైన్ నేను చూపిస్తానండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. అలాగే చీర మొత్తంగా ఇలాగ ఉంటుందండి. మనకి బ్లౌజు ఈ విధంగా ఇచ్చాడండి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చాడండి. ఇవన్నీ షిబూరి ప్రింట్లో వస్తాయండి. ఇప్పుడు చూపించే చీరలన్నీ కూడాను మీకు నచ్చిన చీర అనుకోండి. ఎప్పట్లాగే నేను ప్రతి చీరకి అంకి వేస్తానండి. మీకు ఏ చీర కావాలన్నా మీరు పలానా అంకి చెప్తే నేను మీకు చూపిస్తానండి. చాలా రోజులు అయిందండి ఈ టైప్ చీరలు వచ్చండి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయండి. ఇవన్నీ కూడా మలై కాటన్లో మంచి క్వాలిటీ గల చీరలండి ఇవన్నీ కూడాను. చీర కేవలం 700 రూపాయలండి. చూడండి, ఈ టైప్లో ఉంటాయండి మనకి. మీకు ఈ టైప్లో మనకి వస్తాయండి శారీస్. నేను మళ్ళీ మీకు ఫోటోలు పెడతానండి, పెట్టమంటేని. చీరలు అయితే మీరు కలర్లు ఎన్నుకోండి. కేవలం 700 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఒక చీర మించింది ఒక చీర ఉంటుందండి డిజైన్స్లోను. ప్రతి చీరకి బ్లౌజ్ ఉంటుందండి. ఇవన్నీ కానీ మలై కాటన్లో వచ్చిన చీరలు అండి. ఇవన్నీ కూడాను క్వాలిటీ ఉంటాయండి. అన్నీ కూడా షిబూరి ప్రింట్లేనండి. చూడండి, బేబీ పింక్ అండి. అంటే అన్ని కలర్లు అండి, ఇంచుమించు 3-4 కలర్లు వచ్చాయండి ఒక్కో చీరకని. ఇది ఒక మోడల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకి మలై కాటన్లో వచ్చినాయండి. ఇవన్నీ చీరలన్నీ కూడానండి కేవలం 700 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి. చీర ఈ విధంగా ఉంటుందండి. నేను తర్వాత మీకు ఫోటోలు పెడతానండి, అన్ని చీరలు ఫోటోలు పెడతానండి. అంటే ఇవి ఈ చీరలు అయితే అర్థం కావట్లేదండి డిజైన్స్. చూడండి, ఈ విధంగా ఫోటో ఉంటుందండి.
ఇదైతే మంచి వెరైటీగా ఉందండి సారీ. చూడండి, ఇది నిలువు డిజైన్ అండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. అదేవిధంగా చీర మొత్తం ఈ విధంగా ఉన్నదండి. చీర మొత్తంగా మనకి చిన్న చిన్న డిజైన్స్తో ఈ విధంగా ఇచ్చాడండి. ఖచ్చితంగా బ్లౌజ్ ఉంటుందండి ప్రతి చీరకైనా. మనకి క్వాలిటీ విషయంలో కూడా చాలా బాగున్నాయండి ఇవి. మనం బ్లౌజ్ కూడా చూద్దామండి ఏ విధంగా ఉందో. ఇదిగోనండి బ్లౌజ్. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. చూడండి, ఇది మంచి చక్కగా ఉందండి. ఇదైతే మంచి వెరైటీగా ఉందండి. చూడండి, డిజైన్ అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ ఇచ్చాడండి అన్నీ కూడాను. దీనికి కూడా బ్లౌజ్ ఏ విధంగా ఉన్నదో చూద్దామండి మనం. వీడియో చేసి చాలా రోజులు అయ్యిందండి నేను. చూడండి, ఈ విధంగా ఉంటుందండి బ్లౌజ్. మనకి బ్లౌజులన్నీ కూడా షిబోరి ప్రింట్లోనే వస్తున్నాయండి. మీకు అన్ని అన్ని డిజైన్లు అండి, ఏ ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేవండి. కాదే మనకు అర్థం కావట్లేదు కానీ డిజైన్స్ మాత్రం ఒకదాని మించిన డిజైన్స్ ఒకటి ఉన్నాయండి. షిబోరి ప్రింట్లో ఇప్పుడు ఇదే బాగున్నాయండి చీరలు. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి చీరలన్నీ కూడాను. మీకు ఎప్పట్లాగానే నేను ప్రతి చీరకి మీకు అంకి పెడతానండి. ఎన్నో నెంబర్ చీర చెప్తే ఆ నెంబర్ మీకు ఫోటో తీసి మళ్ళీ మీకు పంపిస్తానండి. మీకు నచ్చితేనే, చీర నచ్చితే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి వీలుని బట్టి. చూడండి, ఈ డిజైన్ చూడండి, మంచి మంచి డిజైన్స్ అండి అన్నీ కూడాను. నేను ఇంతకుముందు ఈ చీరలు పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అప్పటి నుంచి నా దగ్గరికి రాలేదండి చీరలు. ఇప్పుడు మళ్ళీ వచ్చినాయండి. డిమాండ్ బట్టి మళ్ళీ తెప్పించానండి చీరలు. నా దగ్గర ఇప్పుడు సుమారు ఒక 20 చీరలు ఉన్నాయండి. మొత్తం అన్ని ఇయ్యే ప్రింట్లు 20 చీరలు వచ్చినాయండి. ఇప్పుడు ఇంకా ఆర్డర్ పెట్టానండి ఈ చీరలు. సేమ్ మళ్ళీ ఇదే సెట్ వస్తుందండి మళ్ళీని. చూడండి, ఇది ఇవన్నీ కూడా షిబోరి ప్రింట్లో ఉన్న చీరలేనండి ఇవన్నీ కూడాను. కేవలం 700 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది మంచి మంచి కలర్స్ అండి అన్నీ కూడాను. ఇవన్నీ కూడా మీకు ఒక అంకిల్ వేస్తానండి. అంకిల్ వేస్తే దాన్ని బట్టి చీర ఎన్నుకోండి, ఎందుకంటే అన్నీ ఒకే టైప్లో ఉన్నాయండి. కొద్ది ఇంచుమించు అన్ని రంగులు మాలని. ప్రతి చీరకి మనకి బ్లౌజ్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఈ చీర. చూడండి, బేబీ పింక్ అండి ఇది. చీర మనకి ఈ విధంగా ఉంటుందండి. అదేవిధంగా లోపల ఎలా ఉందో చూద్దామండి. ఇది మళ్ళీ వెరైటీ అండి. ఇది ఇంకో టైప్ అండి, ఇది వచ్చిందండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది డిజైన్ వస్తుందండి మొత్తంగా మనకి. మనకి బ్లౌజ్ చూద్దామండి దీంట్లోను. ఇదిగోనండి బ్లౌజ్, ఈ విధంగా బ్లౌజ్ ఉంటుందండి. ఇవన్నీ ప్యూర్ మలై కాటన్ చీరలు అండి ఇవన్నీ కూడాను మనకి. చూడండి, నేను ఒకటి ఒకటి వేస్తాను చూడండి. మీకు తర్వాత మళ్ళీ మీకు ఫోటోలు పెడతానండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఈ చీర. అదేవిధంగా ఇది చూడండి, ఇది ఆనంద బ్లూ కాంబినేషన్లోనండి ఈ చీర చాలా బాగుందండి. ఇది ఈ విధంగా ఉంటుందండి చీర. చూడండి, ఈ రంగు చూడండి, ఇదో వెరైటీ అండి ఇది. ఇది చూడండి, ఇది మనకి చీర ఈ విధంగా ఉంటుందండి. ఇది మనం చూద్దామండి ఈ చీర కూడాను. అన్ని చీరలు అన్ని రకాలు వచ్చినాయండి. ఇవన్నీ కూడా ప్రింట్లు ఏది డిఫరెంట్ అండి అన్నీ కూడాను. మొత్తం అన్ని చీరలు కూడా ఒక దాని మించింది ఒకటి ఉన్నదండి. చూడండి డిజైన్స్. చీర నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే తెలియపరచండి.
మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ లేదా చూడండి చూడండి, ఇది ఆరెంజ్ కలర్ అండి. అన్నీ మంచి మంచి కలర్స్ చీరలండి ఇవన్నీ కూడాను. చూడండి, ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి చీర కట్టుకుంటేనే మనకి, కట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి చీర. చీర 700 రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంతకుముందు 800 వరకు అమ్మేమండి ఈ చీరలు. ఇప్పుడు 100 రూపాయలు తగ్గింపులు వచ్చినాయండి. ఇదే ఆఫర్ అనుకోండి, ఎందుకంటే మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. దీంట్లోనే ఇంక్లూడింగ్ ఉంటుంది కాబట్టి అండి. ఇండియన్ పోస్ట్ ద్వారా అయితే మీకు కేవలం 700 రూపాయలకే మీకు పంపిస్తామండి చీర. అదేవిధంగా ఇది చూడండి, ఆనంద బ్లూలో అలా చాలా సూపర్గా వచ్చిందండి చీర. చూడండి, ఇది ఒకసారి ఇప్పుదామండి. ఇవన్నీ కూడా మలై కాటన్ అండి. మలై కాటన్లో షిబురి ప్రింట్లు అండి ఇవన్నీ కూడాను. ఒకదాని సంబంధించిన చీరలు ఒకటి ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మంచి మంచి చీరలండి. ఇదిగోనండి, చూడండి, ఒకటి ఒకటి చూడండి. ఇవన్నీ కూడా మనకి షిబోరి ప్రింట్లో. ఇదిగో చూడండి, ఇది వచ్చిన చీరలండి. మీకు ఫోటోలు పెడతానండి. ఏ చీర కావాలంటే ఆ చీర మీరు నచ్చిన చీర తీసుకుందరు కానండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. మీకు చీర నచ్చితే కనుక ముందుగానే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ లేదా మీకు డిటిడిసి ద్వారా కానీ మీకు పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్.